భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన మూడవ టీ20 మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్లో శ్రీలంక జట్టు గెలవాల్సిన జట్టు కాస్త పూర్తిగా ఓటమి పాలైపోయింది. కనీసం ఆ బ్యాటింగ్లో మెలకువలు చూపించకపోవడంతోనే సూపర్ ఓవర్లో కూడా భారతదే పైచేయిగా మారి ఇక ఈ సిరీస్ని క్లీన్ స్వీప్ చేసి పడేసింది భారత జట్టు. అయితే ఇక మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఆ జట్టు కెప్టెన్ అయిన హసలంక మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు మేము చాలా అంటే చాలా అసహనానికి గురవుతున్నాం. ఏం మాట్లాడాలో మాకు అర్థం కావటం లేదు. ఒకసారి చేస్తే అది పొరపాటు అవుతుంది, రెండుసార్లు చేస్తే అది తప్పు అవుతుంది. కానీ పదే పదే అదే చేస్తుంటే మాత్రం నిర్లక్ష్యం అనే అవుతుంది. ఎందుకనంటే మేము ఈరోజు ఆడిన తీరు అస్సలు బాలేదు. బ్యాడ్ షాట్ సెలెక్షన్స్ కారణంగా మేము భారీ మూల్యం చెల్లించుకున్నాం. ముఖ్యంగా ఈరోజు బౌలర్లనైతే నేను అసలు ఒక్క మాట కూడా అనను. వాళ్ళు వాళ్ళ వంతు ప్రయత్నం చేశారు, బాగా రాణించారు. కానీ తప్పంతా బ్యాటింగ్లోనే ఉంది అన్న విషయం నాకు చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే కొన్ని స్ట్రాంగ్ షాట్స్ ఆడటం వల్ల బంతి బాగా పాత పడిపోయిన తర్వాత అటువంటి షాట్స్ ఆడటం అనేది నిజంగా మా అవివేకమని అనుకోవాలి. నేను అసలు ఏ రకంగా కూడా మేము మా తప్పుని కప్పిపుచ్చుకోవటం లేదు. మేము ఇలాంటివే కనుక చేసుకుంటూ వెళ్తే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది పడతాం. అయితే మా జట్టు ఆటగాళ్ళని మొదటగా బేసిక్స్ నుంచి, అంటే బ్యాటింగ్లో బేసిక్స్ నుంచి మేము ఖచ్చితంగా మమ్మల్ని మేము పునరుద్ధరించుకోవాలి. ఇక హసరంగా తన వంతు పాత్ర తను పోషించాడు. కాకపోతే నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మా జట్టు ఆటగాళ్ళు బాగా ఆడలేనప్పటికీ కూడా ప్రత్యర్థి జట్టు ఆటగాళ్ళు చాలా బాగా ఆడారు. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ డెసిషన్స్ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఇక రింకు సింగ్ తను 19వ ఓవర్లో బౌలింగ్ చేయటం నిజంగా అందరినీ షాక్కి గురి చేసింది. ఒకానొక దశలో అతను ఏ రకంగా తన ప్లాన్ మారుస్తున్నాడన్న విషయం పైన క్లారిటీ రాలేదు. ఇక రాబోయే సీజన్లో, రాబోయే టోర్నమెంట్స్లో మేము బాగా రాణిస్తామని అనుకుంటున్నాం. మా తప్పులు మాకు తెలిసే కానీ మేము సరిదిద్దుకోవటంలోనే ఎక్కువగా తడబడుతున్నాం అన్న విషయం స్పష్టమైందంటే చెప్పుకొచ్చాడు.